Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయినాక అన్ని మార్కెట్లో ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా కోలారు మార్కెట్ పదిహేను కేజీల బాక్సు నాటుకాయలు యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై, హైబ్రిడ్ యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల పడింది. నిన్నటి మీద పోల్చుకుంటే నాటుకాయలు యాభై రూపాయల పడి పెరిగింది కోలారు మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. అలాగే పలమనేరు పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట యాభై రూపాయలు. అలాగే కలకడ పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు. వడ్డిపల్లి పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు. అలాగే ఢిల్లీ ఇరవై ఐదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. నాసిక్ ఇరవై కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు. అలాగే మదనపల్లి ఇరవై రెండు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట డెబ్బై ఐదు. అలాగే బాగేపల్లి పద్నాలుగు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు. Thank you for watching.